హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్రతి ఒక్కరు నా వీడియో చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. కాబట్టి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు బ్రౌన్ పిల్లలు బ్రదర్. మనకు అమ్మకానికైతే మన బ్రదర్ అయితే పంపించాడు. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ విలేజ్ పేరు, మండలం, మీ జిల్లా నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వి మన వీడియో చూసి కావాలనుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ మీ దగ్గరలో వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్ కాల్ చేసి, కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి మన ఛానల్లో ఎవరైనా పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పండి బ్రదర్. ఫోన్ అడ్డం తిప్పి వీడియో తీయండి. ఎందుకంటే చాలామంది ఫోను ఆన్ చేసి ఫోన్ అడ్డం తిప్పి వీడియో తీస్తున్నారు. అలా కాదు బ్రదర్, ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో ఆన్ చేయండి బ్రదర్. ఎందుకంటే మీరు వీడియో ఆన్ చేసి అడ్డం తిప్పడం వల్ల ఏంటంటే ఫుల్ స్క్రీన్ రాకుండా సగమే వస్తుంది, షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి వీడియో తీసేటప్పుడు ఫోన్ అడ్డం తిప్పి వీడియో ఆన్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు బ్రౌన్ పిల్లలు వచ్చేసి మనకి యాభై ఐదు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం బ్రదర్ వచ్చేసి మనకి ఒక్కొక్క పిల్ల ముప్పై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అని చెప్పున్నాడు. నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ముప్పై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇటు ఏజ్ వచ్చేసి ఆరు నెలలు వయసు అని చెప్పున్నాడు. మనకి సిక్స్ మంత్స్ పిల్లలు అయితే చెప్పున్నాడు. సిక్స్ మంత్స్ పిల్లలు ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై, ఒక్కొక్క పిల్ల గురించి చెప్తున్నాం బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనకి ముప్పై ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. జతల పరంగా అయినా ఇస్తానంటున్నాడు, లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. మీరు ఫోన్ చేసి అన్నతో మాట్లాడితే ఖచ్చితంగా కొంచెం అటు ఇటు బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది. లైవ్ వెయిట్ కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంది. అన్న కాల్ చేసిన కింద టైటిల్లో అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప డిస్టిక్ బ్రదర్. ఇవి కడప నుంచి బ్రహ్మంగారి మఠం దగ్గరలో విలేజ్లో ఉన్నాయి బ్రదర్. ఇవి కడప డిస్టిక్ బ్రహ్మంగారి మఠం విలేజ్ దగ్గరలో ఉన్నాయి. అన్న నెంబర్ కాల్ చేస్తే పూర్తి అడ్రస్ అయితే చెప్తాడు. ఓకే బ్రదర్, ఈ మొత్తం టోటల్ యాభై ఐదు పిల్లలు, జత ప్రైజ్ ఇరవై ఆరు వేలు, లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ నాలుగు వందల రూపాయలకి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకొక విషయం చెప్తాను బ్రదర్, చాలా మందికి మన వీడియోస్ చూసి జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు, కొనాలి అనే ఉద్దేశం ఉండేవాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. బ్రదర్ నెంబర్ కాల్ చేసి జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే జీవాలు కొని తీసుకెళ్ళండి బ్రదర్. చాలామంది వీడియోస్ జూమ్ చేయడం కానీ లేదనుకుంటే దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం అలా చేస్తున్నారు. కాబట్టి ఏదైనా జీవాల దగ్గరికి మీకు నచ్చితే వెళ్ళి తీసుకెళ్ళి.